హాయ్ అండి మీ అందరికీ. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న గమనిక ఏంటంటే, మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా 4-5 రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను, దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూడండి. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఇంకా సాయంత్రం 5:30 మధ్యలో అవుతా ఉంది. ఆ సుహాసిని రాజకుమారి చక్కగా అయితే రెడీ అయిపోయారు. సుహాసిని ఇంకా చక్కగా ఎండాకాలానికి పలిపి ఇది తాగుతా ఉంది.
పల్పి.
సుహాసిని హాయ్ చెప్పరా. అబ్బో తాగి బిజీలో ఉందండి. సరేనండి, ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే తర్వాత వచ్చేసి రాజకుమారి మేము ముగ్గురం కలిసి ఇప్పుడు ఇంకా వినకుండా అయితే బయలుదేరుతున్నాం. ఇంకా మీరు తమిళ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఇంక ఈరోజు మా వదిన దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పేసి.
అవును, మా అక్కయ్య దగ్గరికి వెళ్తున్నాం. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మా పిల్లలు అంటే ఊరక మా అక్కయ్య కూతురు అయితే చిన్న కూతురు ఉందండి, ఆంటీ ఆంటీ అంటే రోజు 100 సార్లు ఫోన్ చేసింది.
పిల్లల్ని చూడక చాలా నాళ్ళు అవుతుంది.
అందుకని చెప్పేసి ఇంకా మా అక్కయ్య ఊరైతే వెళ్తున్నాను, రా ఆంటీ రా ఆంటీ అని చెప్పిందని. ఈరోజు సండే కదా ఖాళీగానే ఉంటున్నాను అని చెప్పేసి ఇంకా మా అక్కయ్య ఊరైతే వెళ్తున్నామండి.
మా వదిన చిన్నేమో వినకుండా అండి. ఇంకా రాజకుమారి ఏమో గుంటూరులోనే చేసుకుంది. లేచిన కానీ వాళ్ళ అమ్మల ఇంటికి కనీసం ఇంకా 100 మైళ్ళు తిరుగుతూ ఉండిద్దేమో. పాప మా వదిన ఇంక దూరంగా అది ఇచ్చింది. ఇంకా అప్పుడప్పుడు మాట్లాడతా అమ్మాయి ఒకసారి వచ్చిపోవచ్చు అమ్మాయి, దిగులుకుంది అమ్మాయి అని అంటా ఉండిద్ది మా వదిన. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, చూసినట్టు ఉండిద్ది అని చెప్పేసి ఇంకా వినకుండా వెళ్తున్నాం కదా. ఇంకా త్వర త్వరగా అయితే మా వదిన చూసి ఇంకా త్వర త్వరగా అయితే వచ్చేద్దాం. రాజు బయలుదేరదాం మరి ఇంకా.
సరే మరి బయలుదేరదాం పద.
ఓకేనండి, వినకుండా వెళ్ళినాక చూపిస్తాను. అయిపోలేదు నీ డబ్బా. సాస్ బాబు వచ్చేసేమో ఇంకా అమ్మలు కూడా ఉన్నాడండి. ఓకేనా, వెళ్దాం పదండి వినకుండా. ఓకేనండి, ఇంకా మా వదిన ఇంటికి అయితే వచ్చేసాం. వదిన హాయ్ చెప్పేది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 8:30 మధ్యలో అవుతా ఉంది.
లేదు
ఇంకా అలానే ఈరోజు మా వదిన వచ్చేసి రాజకుమార్కి ఏదో గిఫ్ట్ అయిపోతుంది.
వస్తానన్నారు.
బాగున్నావా?
ఏంటి రాజీ గిఫ్ట్?
మళ్ళీ సువాసన.
ఏ శారీ అది?
పంచదార.
పందారా? ఏది పందారా బెల్లం ఏది? ఇదిగో అండి పందార శారీ అంట. తరుగు తలుగుగా బాగానే ఉంది. వాళ్ళ అక్క గిఫ్ట్కి ఇచ్చిందన్నమాట. వదినా గిఫ్ట్గానా లేకపోతే డబ్బులా?
ఏం అడగాక,
మాకు మా అమ్మాయికి పెట్టాలని పెడుతున్నాను.
ఆహా అంతేనంటావా?
మీకు మా అక్కయ్యకి సేమ్ నాకు.
ఏం అసలు అడగాక,
ఇద్దరు ఒకేలా ఉండాలని చెప్పేసి రెండు ఒకే మ్యాచింగ్ శారీ తీసుకున్నారండి.
అడగాక.
ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు గుడి ప్రతిష్ట. ఏంటి రాజీ? ఏంటి వదినా ఈరోజు ఫంక్షన్ ఏంటి?
పంచ మామూలుగా ఎలక్షన్లుగా అని.
అదే ఏం బంతి అలాంటి ఇంకా ఉంటాయి కండి, అందుకని చెప్పేసి సెలబ్రేషన్ చేస్తున్నారట. భోజనం చేసేసి ఇంకా త్వర త్వరగా అయితే మన ఇంటికి వెళ్ళిపోదాం.
రాలేదు.
ఇంకా మా వదిన అయితే గిఫ్ట్కి ఇచ్చింది కదా, మళ్ళీ రేపు సబ్స్క్రైబర్లు పంపించి ఇలాంటి మొత్తం కుట్టించి మొత్తం ఇంకా షాప్లో వచ్చే ఎంత లాభం అంతా రాజుకి శారీస్గా పోతుంది అండి.
ఆ? ఏ?
బాగుంది. ఓకేనండి, శారీ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
ఏమి?
సరే బాగుంది ఇది. తనసి హాయ్ చెప్పమా.
సరే చెప్పు.
ఇది బ్లౌజ్ ఇది
సేమ్
ఇటు తిప్పదు, ఇటు తిప్పదు, ఇటు ఇటు. దాని మామూలు ఎలా వచ్చింది రాజీ?
ఇలా అంతా పంచదార వచ్చింది ఇట్లేనంత
నచ్చిందా నీకు?
డిఫరెంట్, చాలా బాగుంది.
చాలా బాగా నచ్చిందా? ఎవరికి వచ్చే నచ్చితేలే.
ఎగస్ట్రా మా అక్కాయి పెడుతుంది.
Okay super.
ఇవి వచ్చేసి బొందులు ఇలా వస్తాయి. ఫస్ట్ నుంచి పెట్టాలి.
చెప్పు రాజీ.
సరేనండి, మా అక్కయ్యల ఊరు అయితే మేము వచ్చాం కదా. మా అక్క అయితే నేను వచ్చానని చెప్పేసి ఎంతో ప్రేమగా అయితే ఇద్దరికి ఒకటే మ్యాచ్,
అడుగుచ్చోపో మెక్కగలు రాక రాకొచ్చావుగా.
ఇద్దరికి ఒకటే మ్యాచింగ్ శారీస్ ఉండాలని చెప్పేసి సేమ్ ఒకే కలర్ తీసుకుందండి. మా అక్కకి నాకు రెండు డిఫరెంట్ కలర్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పంచదార శారీ అండి. ఇదంతా పంచదార, ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్ శారీలు.
రేపు నీళ్ళైతే కరిగిపోద్దిగా మరి పందారా.
ఇవి వచ్చేసి ఇంకా బయట కొంగుకి కుచ్చులు అయితే కుచ్చులులే.
ఏం బెల్లమా? సర్లే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, డిఫరెంట్గా వచ్చింది. పంచదార శారీ అంటే ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా పంచదార శారీ అంటే చీరలో జాకెట్ బ్లౌజ్ వచ్చేది. ఇప్పుడు డిఫరెంట్గా బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది, కొత్త మోడల్.
అంత ట్రెండింగ్ ట్రెండింగ్ అండి. ఓకేనండి, శారీ కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజకుమారి మీకు డిటీసీ ద్వారా పికిల్స్ ఎలా పంపిస్తుంది అలాగే పంపించింది మా వదిన కూడా. వదిన, మా వదిన వాళ్ళు కొత్తగా చీరల షాప్ పెట్టారండి, కావాల్సినందుకు కొనుక్కోవచ్చు.
నిజం అనుకుంటారు. ఇట్లా
నవ్వండి, బాగుంది.
ఏంటి?
ఓకేనండి, ఇంకా చిన్న సెలబ్రేషన్ జరుగుతూ ఉంది పార్టీ తరపున. ఇంకా భోజనాలు అయితే ఇంకా మొదలైనవి. అయ్యండి. హాయ్ చెప్పబ్బా, ఏం పేర్రా?
అందగాడా అందగాడా.
ఓకే అండి, రాజ్కుమారి అటు పక్క కూర్చుంది. త్వర త్వరగా భోజనం చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం వచ్చేసి 8:45 అవుతుంది. మా బామ్మర్ది నేను ఇంకా త్వర త్వరగా ఉంటావా, ముందు వెళ్తావా?
వెళ్దాం ముగ్గురు.
కలిసి వెళ్దాం. ఇంకేం తమ్ముడు సంగతే? వీడు సిగ్గుపడుతుంటారా పాపం.
అందగాడు కాదు, అందగాళ్ళ బాబు.
తిను. ఏ లాగి తాగురా బుడ్డగా లాగి.
సరేనండి, మా అక్క ఎదురైతే వచ్చాం కదా, ఇంకా మా అక్కయ్య నేను బావ ఇంకా పిల్లలు ఇంకా అందరం అయితే సరదాగా కూర్చొని ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉన్నామండి. కిలోపు అయితే ఇంక మా బావ అయితే వచ్చేసి ఇంకా చర్చి దగ్గర సెలబ్రేషన్ ఉంది, ఇంక రండి భోజనం చేసి వద్దామని చెప్పేసి లేక భోజనం అయితే చేసి వచ్చామండి. ఇంక చాలా బాగా జరిగినాయండి భోజనాలు అయితే. ఇంకా అన్నిటిలో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది. అదే కాకుండా మా బావ అయితే మా అక్కాయికి నాకు అని చెప్పేసి ఒకటే కలర్ కాంబినేషన్ అయితే శారీ అయితే తీసుకొచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది, మా ఇద్దరికి చాలా బాగా నచ్చిందండి. ఇంకిద్దరు అలాగే ఉన్నారు, ఇంకా అందుకని చెప్పేసి లైట్ కలర్లో శారీ అయితే తీసుకొచ్చాడు కదా, ఇంక చాలా బాగుంది. ఇంక మీ అమ్మాయి వచ్చినప్పుడల్లా ఇంకా ఏదో ఒకటి సింపుల్ శారీ పెట్టి పంపిస్తున్నావు కానీ ఇంక ఇలా ఎప్పుడు పంపించలేదని చెప్పేసి మా బావ అయితే ఇద్దరు ఇంకా బాగుండిద్దని చెప్పేసి ఇంకా ఒకటే కలర్ శారీ అయితే తీసుకున్నాడు కదండి. ఇంక చాలా బాగుంది. ఇంక సరేనక్క బావ మరి వెళ్ళొస్తామని చెబితే ఇంకెక్కడ రేపు పొద్దున్న వెళ్ళొచ్చులే, ఇంక ఇదాని ఏడ వెళ్తారు పిల్లల్ని వేసుకొని ఒక రోజు కూడా ఉండరు లేదని చెప్పారు. అదేం లేదు, షాప్ పెట్టుకోకుండా ఉన్నట్టయితే ఇంకెన్ని రోజులైన నుండి మా అక్క దగ్గర వీడియో తీసుకునే వాళ్ళేనండి. షాప్ పెట్టుకున్నాం కదా, ఇంకా అట్నే జనాలు అలవాటు అయిపోయారు. ఇంకా అందుకని చెప్పేసి అదే కాకుండా టిఫిన్కి అయితే నేను అన్నీ పోసి వచ్చానండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ శారీ ఇంకా అన్నీ తీసుకొని వెళ్దామని ఇంకా మొత్తం అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఇంక వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాం. పిల్లలైతే ఆంటీ ఆంటీ అని చెప్పేసి గలరిస్తూ ఉంటారండి. ఇంకా తనిసిని తీసుకొచ్చుకుందాం అనుకున్నాం కానీ అప్పటికి తనిసికి ఏందో కంట్లో ఇసుక పడిందని చెప్పేసి ఇంకా బాగోలేక ఊరికేడుస్తూ ఉంది. ఇంకా సరేనండి, మేమైతే ఇంక బయలుదేరి వెళ్తాము.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పైకి ఊరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే <laughs>
చాలా బాగుంటుంది.
ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి, ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పీకులు మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలు కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.